అందరికీ నమస్కారం మనం వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు బంద్ చేయాలి అభివృద్ధి గురించి మాట్లాడాలి ముడ్డి మీదంతా అంటున్నాడు ఆయన ఒక కౌన్సిలరేనా ఇంతకి ఒక కౌన్సిలర్ అట్లా మాట్లాడతాడా ముడ్డి మీద అంతా అని చదువుకున్న తెలివనున్న ఆయనకు అసలు యాభై లక్షలు వచ్చినాయి అంటున్నాడు గృహకల్పకి యాభై లక్షల పని అయితే నాకు ఇంతవరకు గృహకల్పాల కనిపించలేదు యాభై లక్షలు ఎట్లా వచ్చినాయి మొన్న దాకా ఇట్లే వీడియోలు చేసిండు మెచ్చుకొని మొన్న ఇరవై లక్షలు ఇచ్చి అంటున్నాడు మెచ్చుకొని మళ్ళీ మీతికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చిండ్రేమో ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తున్నాడు ఇట్లే వీడియోలు తీస్తున్నాడు ఇట్లే మాట్లాడుతున్నాడు మళ్ళీ మీతికి వెళ్ళి ఇంకేమన్నా ఇట్లా వీడియోలు తీస్తున్నాడు ఆయన ఏమనుకుంటున్నాడు ఏమో అయినా కానీ ఇప్పుడు మా గిరిశన్న చెప్పిండి చూడండి అన్న ఆనాటి రోజులు తెస్తానని పాటు ఉంటుంది చూడు రేవంత్ రెడ్డి నిజంగానే తెచ్చిండు ఆనాటి రోజులు ఏ అంటే అవి పేపర్లు పట్టుకొని ఆ ఇంటికి తిరగాలి ఈ ఇంటికి తిరగాలి దేనికా అప్లికేషన్కి అయినా కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి అయినా ప్లాస్టిక్ సామాన్లకైతే మస్తు గిరాక పెరిగింది ఎందుకో చెప్పాలన్నా ఏడ మీటింగ్ అని చీరలు ఎగిరి ఎగిరి పడుతున్నాయి ఏడ మీటింగ్ అని అభివృద్ధి చేస్తలేనని మొన్నంత ఎందుకు నిన్ననే కరీంపురంలోనే చీరలు ఎగిరి పడ్డాయి అందరికీ నమస్కారం ఇక్కడ ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మరియు మీడియా మిత్రులకు పత్రికా అందరికీ నమస్కారం ముఖ్యంగా నిన్న చూసుకోవటం కొంతమంది కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మాజీ ఎమ్మెల్యే గారి మీద వాక్కులు చవాకులు పెరగడం జరిగింది దీని గురించి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ముఖ్యంగా చూసుకుంటా ఉంటే కాంగ్రెస్ పార్టీ చాలా రోజుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం బీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేసిందని వ్యాఖ్యానిస్తున్నారు ముఖ్యంగా అది ఏడు లక్షల కోట్లు కాదు నాలుగు లక్ష నలభై వేల కోట్లు మాత్రమే అంటే పదిహేనులకు చూసుకుంటే సంవత్సరానికి నలభై వేల కోట్లు మాత్రమే అప్పు చేసింది తర్వాత చూసుకుంటే నిర్ణయాకం మొన్న వచ్చిన సంవత్సరంలో వీళ్ళు లక్ష నలభై వేల కోట్లు అప్పు చేశారు అంటే దాదాపు మూడు రేట్ల ఎక్కువ అప్పు చేసి వీళ్ళు ఇంకా బీఆర్ఎస్ పార్టీ మీద వచ్చిన సంవత్సరాలలో సంక్షేమ పథకాలు అమలు చేయకుండా బీఆర్ఎస్ పార్టీ మీద కేసీఆర్ మీద విమర్శలు చేస్తూ ఉన్నారు దీన్ని సరిచూసుకొని మాట్లాడుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలకు హెచ్చరిస్తూ ఉన్నాము మరి ముఖ్యంగా చూస్తుంటే సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతూ కొత్తగా ఇచ్చామేమో అని మాట్లాడుతూ కొత్తగా ఇచ్చే అవసరం లేదు మాకు ఉన్న పాత సంక్షేమ పథకాలే మీరు ఇస్తే చాలు కొత్తగా ఇచ్చే అవసరం లేదు ఉన్న పాత ఇస్తే చాలు మాకు కేసీఆర్ ఇచ్చిన పాత పథకాలు ఏమీ అటకం లేకుండా రైతు బంధు కానీ రైతు బీమా కానీ పెన్షన్ కానీ అవన్నీ ఇస్తే చాలు మాకు అవి మాత్రం ఆపకుండా ఇస్తే చాలు కొత్తవి మాత్రం అసలు అవసరం కూడా లేదు మాకు మాకు మీద నమ్మకం కూడా లేదు ఇంకోటి చూసుకుంటే మన డబుల్ బెడ్రూమ్ వికారంలో లేదని చెప్పి నిన్న మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది నాయకులు మరపల్లో కానీ దారిలో కానీ డబుల్ బెడ్రూమ్ కట్టి ఉన్నాయి మీరు మీరంతా కలిసి వస్తే మేము కూడా కలిసి వెళ్దాం మనము మేమే మీకు అక్కడ సన్మానం చేస్తాం మీకు కళ్ళు కనబడతలేవా డబుల్ బెడ్రూమ్ కాలేవా అని చెప్పి మీకు ప్రశ్నిస్తా ఉన్నాను ఒకసారి సరే చూసుకొని మాట్లాడలేదు తెలిసి తెలియక మాట్లాడుతున్న కొంతమంది నాయకులు మళ్ళీ ఇంకా ముఖ్యంగా చూస్తున్నాయి కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేస్తూ ఉన్నారు ఇప్పుడు ఎన్నిసార్లు అబ్బాయిన కూడా పబ్లిక్కి అర్థమవుతులేదు ఒకసారి ప్రజాపాలన అంటారు ఒకసారి ఇంటికి వచ్చి రాసుకపోతారు ఇంకోసారి రేపు వచ్చి అప్లై చేయమని చెప్పి చెప్తా ఉన్నారు అంటే ఎంతమందికి పబ్లి పబ్లిసిటీ సంటూ చేస్తారు మీరు అసలు పేపర్లు పట్టుకొని లైన్లు కట్టే జమానకు ఇంకా ఇంకా ఎన్నికలకి సమాజం వెనకకి పోతుందా ఆన్లైన్లో ప్ర ఏ జనరేషన్ నడుస్తుంది ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్లో పెట్టంగానే అప్లికేషన్ కానీ ఏదైనా ప్రతిదీ వచ్చేస్తాం మనం ఇంకా పేపర్లు పట్టుకొని ఒకరింటికాడికి కాంగ్రెస్ పార్టీలో ఇంటికాడికి వాళ్ళ ఇంట్లో పనిచేస్తు వాళ్ళు ఇస్తారు అసలు ఇంట్లో వరకు ఇస్తారు అర్థమవుతుంది వాళ్ళ ఇంట్లో పనిచేస్తులకు వాళ్ళ చుట్టాలకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇస్తే తప్పించి కేసీఆర్ లాగా ప్రతిదీ ఆన్లైన్ చేసి ప్రతిదీ ఒక సిస్టమ్ ప్రకారం కుల మత విభేదాలు ఏది లేకుండా ప్రతి పార్టీలకు అతీవిధంగా అందరికీ సంక్షేమ పథకాలు అందజేసింది కేసీఆర్ గారు అలా చేయండి చేయడం అనేసి ప్రతి పేపర్లు పట్టుకొని ప్రతిసారి పేపర్ పట్టుకొని అప్లై చేయండి ఫోటోలు దిగుండి ఇదే పంపిణిస్తాడు స్టేజ్ లేచి మైకులు పట్టుకొని మాట్లాడి ఇదే ఉన్నది తప్పించి వీళ్ళకు ప్రజలకు మంచి చిత్తశుద్ధి అసలు లేదు ఇంకోటి ముఖ్యంగా చూసుకుంటామంటే నిన్న మొన్న మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది నాయకులు ఆనంద్ గారు ఏది అభివృద్ధి పనులు ఫండ్ తేలరని చెప్పి చెప్తున్నారు నేను రెండో రెండు చెప్తా ముందు మన కళ్ళ ముందే కనబడుతుంది ఒక బ్రిడ్జ్ తొంభై ఎనిమిది కోట్లు ఆయనే ఆయన హయాంలోనే పట్టుబట్టి కేసీఆర్ గారిని ఒప్పించి తొంభై ఎనిమిది కోట్లు సంక్షేమం చేయించండు అది ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది మీకు కూడా తెలుసు అది అదే మీరు ఖాళీ మీరు చేస్తున్నాం అని చెప్పి ప్రకల్పాలతో తప్పించి మీరు తెచ్చింది ఏం లేదు ఇంకోటి చూసుకుంటే రేపు అభివృద్ధి కార్యక్రమాలు ఓపెన్ చేస్తున్నాం మీరే నిన్నే చెప్తారు అరవై కోట్లు పెట్టి అది కూడా ఆనంద్ గారు కష్టపడి దానికోసం ఒప్పించి ప్రభుత్వాన్ని ఒప్పించి అరవై కోట్లు తీసుకొని వచ్చారు అది మీరు రేపు ఓపెన్ చేస్తున్న తప్పించి మీరు కొత్తగా ఇచ్చింది లేదు అదే మీరు ఏమంటారు దాన్ని మంది కూడిన బిడ్డలు మా బిడ్డలు ముద్దారతి తప్పించి మీరు కొత్తగా తెచ్చింది ఒక్కటి కూడా లేదు ఇంకా కొంతమంది చూసుకుంటే కొంతమంది నాయకులు ఏమంటారు ఆనంద్ గారు డైరెక్ట్ ఎమ్మెల్యే డైరెక్ట్ ఎమ్మెల్యే అందుకే డైరెక్ట్ ఎమ్మెల్యే గారు ఆయన ఆయన ముందు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు అసలు వాస్తవాన్ని మీరు చెక్ చేసుకోండి ఒకసారి కేసీఆర్ గారితో కలిసి డాక్టరేషన్ తరపున ఆయన తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు ఢిల్లీ కూడా వెళ్ళి ఉద్యమం చేసిండు మీకు కావాల్సిన ప్రూఫ్ కూడా మేము చూపిస్తాము అది కూడా మీరు ఒకసారి ఆయన ఉద్యమం చేసినప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో ఒకసారి రీచెక్ చేసుకోండి ఇంకొక లాస్ట్ మాట చెప్తారు చెప్తా ఉన్నాను మీరు ఏదో కొత్త ఇప్పుడు వచ్చేది ఎట్లా ఎంత కాదనుకున్నా మా ప్రభుత్వం మళ్ళీ వస్తుంది మీకు వచ్చిన ఓట్ షేర్ ఎంత మాకు వచ్చిన ఓటు షేర్ ఎంత ఒకసారి చెక్ చేసుకోండి మీరే మేము ఫిగర్ మేము చెప్పాం మా పార్టీలో కొంతమంది కోర్టుల వల్ల కొంతమంది మా కొంతమంది పార్టీలు మారిన వల్ల మేము ఓడిపోయిన తప్పించి మా మీకేం పెద్ద మెజార్టీ రాలేదు మీకు ఏం రాదు కూడా మా మళ్ళీ వచ్చేది మా ప్రధులు వచ్చేది కూడా మళ్ళీ మేమే ఇట్లా మళ్ళీ మీరు మీకు అవకాశం ప్రభుత్వము కాబట్టి మీరు ప్రజలకు మంచి చేయండి అంతే మీరు ఉంటేనే ఒక వ్యక్తిగతంగా ఆనంద్ గారిని దూషిస్తాం అది అంటే ఈసారి ఊరుకునే లేదు ఇప్పుడు మీరు అన్నట్టు అది ఇది మేము మాకు కూడా బజార్ మాటలు వస్తాయి కానీ మేము మా నాయకుడు మాకు సంస్కారం నేర్పండు మేము విమర్శించాలంటే మీకంటే ఎక్కువ మాట్లాడతాం అవన్నీ అవసరం లేదు మీరు మంచి చేయండి ప్రజలకు మంచి పేరు తెచ్చుకోండి నిన్న గాంధీభవన్లో కొట్లంటే మీరు కూడా కొట్లా కొట్టుకోకండి పదవుల కోసం గాంధీభవన్ నిన్న కొట్టుకోరు కొంతమంది యువ నాయకులు అంతా కలిసి మీరు కూడా అట్లా కొట్టుకోకుండా అవన్నీ పదవులు తీసుకొని మీరు అంతా మంచి చేసి మంచి పేరు తెచ్చుకోండి మళ్ళీ ఇంకోసారి ఆనంద్ గారిని విమర్శించినా లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులను విమర్శించినాక మాత్రం సహించలేదు ఇంకోసారి మా ఆనంద్ గారి మీద అవి ఇవి మాట్లాడితే మాత్రం సహించమని చెప్తా ఉన్నాం థ్యాంక్ యూ అందరికి వికారాబాద్ నియోజకవర్గంలో చాలా రోజులు నేను చూస్తూ ఉన్నాం గత సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ రోజు వరకు కూడా మాత పైసలు లేవు మేము పనిచేయం మాత పైసల్లో మేము పనిచేయమని చెప్పి కాంగ్రెస్ నాయకులు కాలయాపన చేస్తూ ఉన్నారు మిగతా పైసలు లేకపోతే మరి మీరు సంక్షేమ పథకాలు ఎట్లా అమలు చేద్దామని చెప్పి అనుకుంటున్నారు ఏ రకంగా మీరు ప్రజలకు హామీలు ఇస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క సందర్భంగా అడుగుతా ఉన్నాం అదేవిధంగా ముఖ్యంగా వికారాబాద్ నియోజకవర్గంలో గత సంవత్సరం నుంచి రోజు రోజుకు ప్రజల మధ్యలో నాయకుల మధ్యలో పార్టీల మధ్యలో రెచ్చగొట్టి వివక్షలు చేస్తూ కార్యకర్తల మధ్యల చిచ్చు పెడుతూ చిన్న చిన్న నాయకులతోటి స్థాయికి మించి పెద్ద నాయకులను తిట్టిపించడం అనేటటువంటిది మీ సంస్కృతి కావచ్చు కానీ అది మంచి పద్ధతి కాదు మానుకోవాలని చెప్పి ఈ సందర్భంలో చెప్తా ఉన్నాం ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా వికారాబాద్ వాసులే ఉన్న వాళ్ళంతా తెలంగాణ బిడ్డలే అందరూ ఇట్లాంటి పదజాలం వాడతారు అనేటటువంటి విషయం మీకు కూడా తెలుసు మాకు కూడా తెలుసు మీరు తిట్టడం మొదలు పెడితే దమ్మండనంతకన్నా ఇంకెక్కు నిట్టగలుగుతాం సో కాబట్టి మనం మనం తిట్టుకోవడం వల్ల ఈ యొక్క నియోజకవర్గంలో వాతావరణం పొల్యూట్ అవుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఒకవేళ మీరు విమర్శించదలుచుకుంటే నిజంగానే మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే అర్ధరహితంగా ఉండాలి కుటీ అనేదో గాయగాయ అని చెప్పి లొల్లి పెట్టి మొన్న అధికారంలోకి వచ్చినట్లు చేస్తే కుదరదు గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే మీరు ఏదైనా చెప్పదలుచుకుంటే ఆనంద్ గారు మొన్న మూడు వందల ఎకరాలు కరీంపూర్లో తీసుకున్నారని చెప్పి గతంలో చెప్పారు ఇప్పుడేమో మైనగోర్లో హాస్పిటల్ కడుతున్నాడు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు రేపు ఇంకోటి చెప్తారంటే ఈ జూట మాటలతోటి ఎన్ని రోజులు కాలయాపన చేస్తారు మీరు అభివృద్ధి చేయదలుచుకుంటే మీరు రెవెన్యూ డెవలప్ చేసుకోవాలి పైసలు లేవు పైసలు లేవు పైసలు లేవని చెప్పి పైసలు వచ్చే పని చేయండి మందులు కోలుపుకుంటే వస్తుంటే పైసలు వస్తాయా చెప్పండి ఎవరన్నా ఇన్వెస్ట్ చేయడానికి ముందరికి వస్తే వాళ్ళన్నా ఉపాయపడతా ఉన్నారు రెవెన్యూ ఎన్నికలు జనరేట్ అవుతుంది ప్రాంతం ఎట్లా అభివృద్ధి అవుతుంది రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అవుతుంది కాబట్టి మీరు పైసలు వచ్చే పని చేస్తలేరు పైసలు వస్తున్నాయి ప్రజలకు వస్తలేవు సంక్షేమ పథకాలకు వస్తలేవు మీరు అట్లాంటి పనులు చేస్తలేరు కానీ కేవలం ఒక ఈ యొక్క రాష్ట్రంలో ఒక గుంపు తయారైంది ఆ గుంపుకు పైసలు వస్తున్నాయి హైదరాబాద్లో అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని ఆఫీసులు పెట్టుకున్నారు వాళ్ళు కలెక్షన్లు చేసుకుంటా ఉన్నారు వాళ్ళు డెవలప్ అవుతున్నారు ఒకరు ఐదారు మంది తప్ప ఈ రాష్ట్రానికి అభివృద్ధి అయ్యేటటువంటి కార్యక్రమాలు కానీ రెవెన్యూ జనరేట్ అయ్యేటటువంటి కార్యక్రమాలు కానీ మీరు చేయట్లేదు చేయరు అనేటటువంటి విషయం కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి ఈ వన్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు చేసింది ఏంటి అంటే ఒకటే బసం చూపించుకుంటే గిరిగిరే గిరిగిర జరుగుతున్నారు అంతకన్నా మీరు చేసింది ఏం లేదు భవిష్యత్తులో చేస్తారనేటటువంటి నమ్మకం కూడా ప్రజలకు లేదు కాబట్టి మీరు విమర్శించి ఏదో ఒల్లిపెట్టి బడ్డ కలిసి అవతల మీద వేసి దాన్నే వాస్తవం అని చెప్పి అంటే అబద్ధాన్ని ఎక్కువ చెప్పడం వల్ల అదే వాస్తవం అవుతుంది అనేటటువంటి విషయాన్ని మీరు చేస్తూ ఉన్నారు అది మంచి పద్ధతి కాదు అది మానుకోవాలి వికారాబాద్ నియోజకవర్గంలో ప్రతిపక్ష పాత్రలో మేము పోషి ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉన్నాం ఖచ్చితంగా ఒక హాస్పిటల్ కోతేనే ఇంతగానం వణుకుతున్నాడు రేపరేకింగ్ రేపు రేపు ఇంకా గ్రామ గ్రామం తిరిగేది ఉన్నది ఇల్లు ఇల్లు తిరిగేది ఉన్నది అన్ని కార్యక్రమాలలో ప్రజలకు ఉన్నది మరి మీ పరిస్థితి ఏంటి అని చెప్పి ఒక సందర్భంగా అడుగుతా ఉన్నాం ఒక హాస్పిటల్ పోతేనే గత గది కాబట్టి భవిష్యత్తులో ఇంకా చాలా కార్యక్రమాలు మేము మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు అవన్నీ కూడా ఒకవేళ ప్రజలకి నన్ను మర్చిపోయేటటువంటి ఔటీం కూడా మేము వల్ల గుర్తు చేస్తాం ఖచ్చితంగా మేము ముందలు తీసుకొస్తాం ఒక్క విషయం మాత్రమే పెట్టుకోవాలని మళ్ళీ చెప్తా ఉన్నా ఆనంద్ గారి మీద స్థాయికి తగినటువంటి వాళ్ళు కాకుండా చిన్న చిన్న చిన్నోళ్ళతో మేము అంటే మేము మా గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలతోటి గౌరవ స్పీకర్ గారిని తిడిపిస్తాం మీకు సబబేనా బాగుంటుందా కాబట్టి మీరు గౌరవిస్తే అవతలని కూడా గౌరవిస్తారనేటటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో వికారాబాద్ నియోజకవర్గం కోసం అభివృద్ధి కోసం ఏం చేద్దామనేటటువంటి విషయం మీద దృష్టి కేంద్రీకరించాలి తప్ప ఈ యొక్క వాతావరణాన్ని పొల్యూట్ చేయొద్దు ఈ నియోజకవర్గాన్ని మరింత వెనక్కి లాగొద్దు అని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్తులో మీరు చేసేటటువంటి కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రమే దృష్టి పెట్టాలని చెప్పి సూచిస్తూ మరొకసారి ఈ సందర్భంగా ఇలాంటి భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం జై తెలంగాణ నమస్కారం మరి ఈనాటి మా పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశానికి ఇచ్చినటువంటి విలేకరులందరికీ ఎలక్ట్రానిక్ మీడియాకు కార్యక్రమంలో పాల్గొంటున్న కార్యకర్తలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మరి గత పది సంవత్సరాలుగా మా కేసీఆర్ ప్రభుత్వం రాష్ట్రానికి కావచ్చు వికారాలు కావచ్చు అన్ని జిల్లాలకు కూడా సమృద్ధిమైనటువంటి ఒక అభివృద్ధి చేసి మేమందరం కూడా పది సంవత్సరాల అధికారంలో ఉన్నాం మరి నిన్న మొన్న చాలామంది విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు కేసీఆర్ గారు చేసినటువంటి ఒక పథకాలు కావచ్చు కేసీఆర్ చేసినటువంటి ముందు చూపుతో నిర్వహించినటువంటి ఎన్నో కార్యక్రమాలు కూడా ఇలా ప్రజల్లో కూడా ఉన్నాయి కాబట్టి చాలా వ్యతిరేకత వస్తూ ఉన్నది మరి మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా మనం గమనించినట్లయితే తెలంగాణ ఉద్యమం గురించి కూడా నిన్న మాట్లాడినారు తెలంగాణ ఉద్యమం ఇచ్చినాము తెలంగాణ అంటే ఇది మళ్ళీ మళ్ళీ చెప్పి చెప్పి కూడా మాకు కూడా ఇబ్బంది అవుతున్నది తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమం ద్వారా సాధించిన వ్యక్తి కేసీఆర్ గారు కేసీఆర్ లేకపోతే చరిత్ర లేదు కేసీఆర్ లేకపోతే తెలంగాణ లేదు అయితే ఇచ్చిన మన మాట మాట్లాడుతున్నారు వికారాబాద్లో జరిగిన ఉద్యమాల్లో కూడా పాల్గొన్న నాయకులు మనమే కావచ్చు జేసీ నాయకులు కావచ్చు ఉద్యమ నాయకులు కావచ్చు సకల జన్లు కావచ్చు ప్రజలు కావచ్చు అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ ఒకవేళ అడిగినప్పుడే మనకు ఒకవేళ తెలంగాణ ఇచ్చినట్లయితే మేము ఉద్యమాలు చేసిన వ్యక్తులు కూడా ఎవరి మీద పోరాడినాం వాళ్ళు తెలుసుకోవాలి ఒకటి దయచేసి చెప్తా ఉన్నాం తెలంగాణ రాష్ట్రం సాధించింది కేసీఆర్ గారు తెలంగాణలో కూడా పది సంవత్సరాలు నిర్హాటకంగా అభివృద్ధి పదం లభించేది కేసీఆర్ గారు అలాంటి వ్యక్తి పైన మీరందరూ కూడా ఆ బాండాలు పొప్పడం తగలు కేసీఆర్ యొక్క సాధించిన విజయ గురించి స్వయాన కేసీఆర్ కావచ్చు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కానీ లేకపోతే వెంకట కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఇంకా వాళ్ళ తమ్ముడు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడే విజయాలు ఉన్నాయి మేము వ్యక్తిగతంగా కేసీఆర్ విమర్శించవచ్చు కానీ తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఉన్నది కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ఆయన చేసింది కాబట్టి వచ్చిందని చెప్పి స్వాయానం వాళ్ళు పెట్టిన వీడియోలు కూడా నా దగ్గర ఉన్నాయి టైం వచ్చినప్పుడు నేను రిలీజ్ చేస్తాను అయితే వికారాబాద్ గురించి కూడా చాలా మాట్లాడింది మేము వికారాబాద్ గురించి మెడికల్ కాలేజ్ తెచ్చినాము ఇది తెచ్చిన అది తెచ్చినామంటుంది మేమందరం కూడా గత డెబ్బై ఏళ్ళ శాతం వికారాబాద్ జిల్లా ఉద్యమం కోసం కొట్లాడుతున్నాం మెడికల్ కాలేజ్ గురించి కొట్లాడుతున్నాం ప్రతి కార్యక్రమం ద్వారా మేము కొట్లాడిన తర్వాతనే వచ్చినాయి కానీ మా బాధ ఏమిందంటే ప్రతి ముఖ్యమంత్రి వికారాబాద్ వచ్చి జిల్లా గురించి ఆమె ఇచ్చిన వాళ్ళే ప్రతి ఒక్కరు మాకు మోసం చేసిన వ్యక్తులే కానీ తెలంగాణ ఉద్యమంలో గతంలో సుప్రదాభ విద్యార్థి జేఏసీ కార్యక్రమం పెట్టి బ్లాక్ గ్రౌండ్లో పెద్ద కార్యక్రమం పెట్టి కేసీఆర్ గారు వచ్చి చెప్పారు ఒకవేళ కేసీఆర్ మా ప్రభుత్వం వస్తే మొట్టమొదటి జిల్లా వికారాబాద్ని ఇస్తామని చెప్పేసి వికారాబాద్ జిల్లా మరి రిటైర్ కేసీఆర్ దక్కుతాయి మరి జిల్లా కేంద్రం వచ్చినాక మనం అందరం చూస్తూ ఉన్నాం ప్రజలందరికీ తెలుసు ఈ జిల్లా కేంద్రం వచ్చిన తర్వాత వికారాబాద్ పేరు ప్రముఖంగా వినబడుతున్నది తర్వాత ఆన్లైన్ బిజినెస్ నడుస్తూ ఉన్నాయి హోటల్స్ నడుస్తూ ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధిలో కూడా మనకు మార్పు గమనిస్తూ ఉన్నాం ఈవెళ కలెక్టర్ ఆఫీస్కి అగరావతిలో ఇవాళ వికారాబాద్కు వస్తూ ఉన్నారు మరి వికారాబాద్లో పెట్టి ఇవాళ కేసీఆర్ అభివృద్ధికి అడిగేసింది మరి ఆ జిల్లాకైనా మేము సాధించినాం అది కాకుండా ఈవెల్ మీరు ఒక ప్రగతి భవన్ లాగా ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటారు ప్రతి నియోజకవర్గంలో కూడా కేసీఆర్ గారు ముందు చూపుతోటి ఎమ్మెల్యేలకు గౌరవంగా ఒక ఆఫీస్ ఉండాలని చెప్పేసి ఒక అడ్మినిస్ట్రేషన్ కోసం ఒక క్యాంప్ ఆఫీస్ కూడా పెట్టడం జరిగింది ఇలా కేసీఆర్ గారు చేసినటువంటి మెడికల్ కాలేజీలు కావచ్చు జిల్లా కేంద్రాలు కావచ్చు తర్వాత సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా అందించే విధంగా మరి ఇలా పరిపాలన చేసినాం కాబట్టి ఇవాళ మేము టెక్నికల్గా ఇయల్లా కొంచెం ఓడిపోయినామని చెప్పేసి మమ్మల్ని ఒక బాధతో విడుతూ ఉన్నారు అవునండి వికారంలో మాకు డెబ్బై ఐదు వేల ఓట్లు వచ్చినాయి ప్రతిపక్ష పాత్ర వహించమన్నారు మరి హాస్పిటల్ సందర్భించినా మాత్రమే మీరు అందరూ ఏదో ఆకులు చావకులు పెరుగుతా ఉన్నారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఉన్నటువంటి ఒక అవకాశాలు ఆయన మెరుగుపరిచినటువంటి ఒక సదుపాయాలు ప్రజలకు అందినటువంటి సదుపాయాలు అవన్నిటిని కూడా చూడడానికి ఒక హక్కు లేదు మరి ప్రజాస్వామ్యంలో డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి నియోజకవర్గంలో కూడా మరి గారికి అవకాశం అక్కు లేదా ఖచ్చితంగా పోతాం చూస్తాం ప్రజల కూడా ఉన్నటువంటి ఆరు గ్యారెంటీలు ప్రజలకు ఏదైతే అబద్ధ భామీలు ఇచ్చి ఇవాళ మీరు అందరూ కూడా అభండాలు మాట్లాడుతున్నారో వాటిని గురించి నివేదిస్తాం అడుగుతాం ప్రజల పక్షాన ఉండి మేము మేమందరం కూడా పోరాడుతాం అంత మాత్రాన మీరు గుమ్మడిగా దేగోలు పూజలు వేసుకున్నట్టు అవసరమైన విషయాలు మాట్లాడకుండా ఏ విషయాలు మాట్లాడుతున్నారు వంద సార్లు చెప్పిన కాంగ్రెస్ నాయకులకు వికారాబాద్ అభివృద్ధి గురించి మాట్లాడండి వికారాబాద్ గురించి ఏ పూర్తి చేసినా సహకరిస్తాం అంతే తప్ప ప్రజాస్వామ్య పద్దంలో ఒక ఒక విలేకాశం మాట్లాడుతున్నామంటే వేల మంది గమనిస్తున్నారు కాబట్టి మనం ఒక భాష పద్ధతి ప్రకారం మాట్లాడాలి లాంగ్వేజ్ మాట్లాడద్దు ఇవాళ నీకు నాకు వ్యక్తిగత పంచాయతీ కాదు వికారాబాద్ ప్రజల అభివృద్ధి కోసం విజయ వికారాబాద్ ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ అని టీఆర్ఎస్ పార్టీ అయినా ఉన్నది అంతే తప్ప మరి వివేకర్ సమావేశాలు వ్యక్తిగత విషయాలు పెట్టి చేయడం నాకు అర్థం కాదు ఎవరో వచ్చి ఇక వల్ల కర్ణాటక ఎమ్మెల్యే అయింది ఆ ప్రాంత వ్యక్తులు మీరు ఉదారమే మోస్తా ఉన్నారు ఈరోజు మేన వాళ్ళ హాస్పిటల్ పెట్టిండు మేన వాళ్ళు పోరాడతాడు ఈరోజు ఇట్లా జరిగింది అన్నావు ఎందుకు పోతాం పుట్టి పెరిగిన మేమే పోరాడతాం మేము ఎమ్మెల్యేలు అవుతాం ఇంకా అయితే గీతే నీవు ఈ ప్రాంతంకెళ్ళి బయట వాళ్ళందరూ గతంలో ఏజీ కృష్ణ ఉండొచ్చు చంద్రశేఖర్ ఉండొచ్చు మేల్కోట ఉండొచ్చు ఏజీ కృష్ణస్వామి కావచ్చు ప్రతి ఒక్కరు మా ప్రాంతంలో కూడా మా పుట్ట కొట్టి మా మేలు కొట్టి ఈ ప్రాంతం ఎమ్మెల్యేలు అయి మా ప్రాంతం సంపాదించిపోయినావు నీవు కూడా ఇవాళ ఎమ్మెల్యే ఉండొచ్చు ఇవాళ గౌరవమైన పదవిలో ఉండొచ్చు రేపు మాజీ అయిన తర్వాత మా ప్రాంతంలో నీవే ఉండవు అయ్యా ఈ ప్రాంతం తల్లి ఎన్నో పద ఉన్నతమైన ప్రజలు వచ్చినా మాకు మాకు మీ పదవిని గౌరవిస్తాం టెక్నికల్ ప్రభుత్వ పరంగా కానీ మా ప్రాంతం కల్లి గౌరవనీయులు మళ్ళీ చెన్నారెడ్డి గారు కావచ్చు ప్రభాకర్ రెడ్డి హౌసింగ్ చైర్మన్ కావచ్చు నాయన గారు రాష్ట్ర నాయకులు కావచ్చు శివప్రదా గారు శివప్రద గారు ఆయన బీసీ కమిషన్ మెంబర్ కావచ్చు ఇంకా ఎంతోమంది ఉన్నతమైన వ్యక్తులు ఈ ప్రాంతం కల్లి రాష్ట్ర సారి సేవ చేశారు వాళ్ళే మాకు ఉన్నతమైన నాయకులు వాళ్ళే మా రాష్ట్ర నాయకులు మాకు ఇంకా ఎవరికైనా ఏ పోస్ట్ వచ్చినా కూడా మేము మా ప్రాంతం గురించి ఇలా చెన్నారెడ్డి గారు చేపట్లాడతా అంటే మీరు చెన్నారెడ్డి తెలంగాణ రోమ్ చేసిన కరెక్ట్ ఈ ప్రాంతంలో కూడా వికాస మండలి పెట్టి ఎస్ఐపి కళాశాల నిర్మించి ఇలా లక్షలాది మందికి విద్యను అందించారు ఇలా ఆయన మా నాయకుడు ఆయనను మేము చేర్చుకుంటాం మీరు మీ నాయకులు భుజాల మీద వస్తున్నావు కానీ ఈ ప్రాంతం నాయకుల వాళ్ళను గుర్తుపెట్టుకోండి ఆనంద్ గారు కెరీర్లో పెట్టిండు పుట్టిన వ్యక్తి స్థానికుడు ఈ ప్రాంతంలో మళ్ళా సరైన పోటీ చేస్తాడు మరి ఆయన పార్టీ అధ్యక్ష బాధ్యత ఇచ్చింది ఆయన కార్యక్రమం నిర్వహించాలి ఆయన అంతా ఆయనంత మాట్లాడు తప్పాలి కాబట్టి ఆయనకు మొయినాబాద్ పోయే అవసరం లేదు చైనాలు పోటీ చేసే అవసరం లేదు మేమంతా కూడా స్థాయి నాకు లాగాలం పోరాడతాం ఆత్మ కోసం మేము అందరం ఉంటాం దయచేసి కాంగ్రెస్ నాయకులు నేను మరీ మరీ నమస్కారం చెప్పి వస్తున్నా మీరు చేసే కార్యక్రమాలు చెప్పాలనుకుంటే చెప్పండి మా ప్రభుత్వంలో శాంక్షన్ చేసిన బ్రిడ్జి పనులకు పైసలు కానీ మున్సిపల్కి వచ్చే డెబ్బై కోట్లు కానీ ఈ డబ్బులన్నీ కూడా కేసీఆర్ ఆధ్వర్యంలో కూడా వికారాబాద్ కు శాంక్షన్ అయినాయి మెడికల్ కాలేజ్కి మేమే శాంక్షన్ చేసినాం కలెక్టర్ ఆఫీస్ మేమే మీరు చేసిందేమని ఉంటే ఒక జియో టాపి తీసుకొచ్చి ఇక ఇన్ని వందల కోట్లు తెచ్చినాం ఇన్ని లక్షల కోట్లు తెచ్చినామని చెప్పేసి చూపించాను సార్ టెక్నికల్గా అది ఒక మాట మీరు శాంక్షన్ చేసిపోయారు కదా పైసలు లేవంటే మేము శాంక్షన్ చేసినప్పుడు గొప్పదా తెచ్చు గొప్ప నాకు అర్థం కాదు కాబట్టి దయచే చెప్తా ఉన్నాం కాంగ్రెస్ నాయకులు ఈ ప్రాంతం గురించి అభివృద్ధి కూడా చేయండి వ్యక్తిగతంగా విమర్శించవచ్చు అని చెప్తా ఉన్నాము మేము డెబ్బై ఐదు వేల ఓట్లతోటి వికాలాబాద్లో స్ట్రాంగ్ గా ఉన్నాము పాఠ్యకర్తలు స్ట్రాంగ్ గా ఉన్నాము మీరు అవాకులు చెవాకులు మాట్లాడి అడ్డమైన విషయాలు మాట్లాడి కార్యకర్తలను రెచ్చగొట్టదు అని చెప్పి మరీ మరీ చెప్తా ఉన్నాం మీరు ఇచ్చిన ఆమెల పట్ల గ్రామీణ ప్రాంతంలో కూడా ఎంత వ్యతిరేకత లేవు మేము చెప్పడం కాదండి మీరు యూట్యూబ్ చూడండి ప్రజలంతా మిమ్మల్ని తిరస్కరిస్తున్నారు మిమ్మల్ని అందరూ కూడా శాప నర్దలు పెడుతున్నారు మీరే చెప్పారు నలభై వేల కోట్ల ఏంటది రైతు బీమా మాఫీ చేసినామని చెప్పేసి కానీ ఇరవై ఒక్క కోట్ల నల్ల చెప్తున్నారు ఇవాళ రైతు భరోసా అంటున్నారు వీళ్ళందరినీ మొత్తం డిలీట్ చేసుకుంటా డిలీట్ చేసుకుంటా లాస్ట్ ఒక ఐదు శాతం మందికి ఇవాళ భరోసా ఎందుకంటే సిద్ధమవుతున్నారు ఈ రాషన్ కార్డు కూడా పెద్ద చెప్తున్నారు అవునండి ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం చేసేది రాషన్ కార్డు ఇచ్చే బాధ్యత ఇవ్వండి కాదంటే అన్న కూడా కోటలు పెడుతున్నారు అన్ను కూడా వీరకు ఇస్తలేరు ఇందిరా మిల్ల కదా కొర పెడుతున్నారు ప్రజాస్వామ్యం లోపల నిజమైన కార్యకర్తలు నిజమైన ఏదైతే బీజేలు ఉంటారో వాళ్ళు చేయడానికి సర్వే చేశారు సర్వే ప్రకారం ఇవ్వండి ఇంటికే చేయడండి కలెక్టర్ సర్వే ఉంటుంది పెద్ద పనులు సర్వే ఉంటుంది దానికి కూడా కార్యకర్తలు వివరి చేస్తారని చెప్పి ఇవాళ బీలక చూస్తున్నారు బిల్డింగ్ పిల్లలకు ఇందిరామీ వస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు కాబట్టి మీరు మీ గురించి మాట్లాడండి కేసీఆర్ గారు పది సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఈ ఎలా ఉన్నది కాబట్టి ప్రజలందరూ మా పక్షాన ఉన్నారు కాబట్టి కేసీఆర్ గురించి మాట్లాడద్దు పార్టీ గురించి మాట్లాడుతూ మా అధ్యక్షుడు మీరు చెప్పేది గొప్పది సార్ యాద అయిపోయింది వికార బతు మీరు తెచ్చింది ఏమన్నా డబ్బులు ఉంటే చెప్పండి దయచేసి చెప్తా ఉన్నాం మీరు ఎవరైనా కూడా మేము విలేకర మాట్లాడతాం చాలా గొప్పదం అనుకున్నా లేదు మాకు ఒక అవకాశం వచ్చింది ఒక కళ్ళు ఉన్నారు కాబట్టి ఇలా నాకు మాట్లాడే అవకాశం వచ్చింది ప్రజాస్వామ్య పద్ధతిలో మేము మాట్లాడతాం మీకు కూడా ఒక అవకాశం వచ్చినప్పుడు మీ ప్రజల గురించి సంక్షోధించి మాట్లాడు కానీ మరి ఆనాటి గురించి ఇంకోటి గురించి మాట్లాడి మీరు చులకన రావద్దు ఎప్పుడైనా కౌన్సిలర్ కానీ పోస్టులు కానీ శాశ్వతం కావు ప్రతి ఒక్కరు కౌన్సిలర్ మారుతుంటారు ఎమ్మెల్యేలు మారుతుంటారు అధికారులు మాట్లాడుతుంటారు మనకు ఇలా నేను కూర్చుంటే ఇలా మాట్లాడుతుంటారు రేపు ఇంకోటి మాట్లాడచ్చు కానీ మన నోటు ఇచ్చే భాష అనేది ప్రజాస్వామ్య పద్ధతిలో ఉండాలి మనల్ని ఎంతో మనకు గమనిస్తారు కాబట్టి అందరూ హర్షించే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరొకసారి పార్టీ కార్యకర్తల పైన నాయకుల పైన దయచేసి వ్యక్తిగతంగా మాట్లాడకుండా మీరు మీ యొక్క భాషను కంట్రోల్ చేసుకోవాలని చెప్పేసి నేను మా పార్టీ పరంగా నేను మీ అందరి కోరుతూ ముగిస్తున్నాను జై హింద్ జై టిఆర్ఎస్